మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన సార్లు మాట విను, మాట విను, నా ఆజ్ఞలు పాటించు అని దేవుడు ఎప్పుడూ మనతో చెప్తూనే ఉంటాడు. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18, 19 వచనాలు చూసినట్లయితే, నీవు నా ఆజ్ఞలు ఆలకింపవలనని ఎంతో కోరుచున్నాను, ఆలకిస్తే నీ క్షేమం నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను, నీ సంతానము ఇసుక వలెను, నీ పిల్లలు ఆకాశంలో నక్షత్రముల వలెను ఉంటాయని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఏంటి దేవుడు చెప్పేది? మాట వినుట, మాట వినాలట. ఏమన్నది? రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో చూడండి ఏమన్నదో, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించి మాట వలన కలుగును. ఇప్పుడు అనేక మంది మనకు చెప్తూ ఉంటారు, ఏవో మాటలు చెప్తూ ఉంటారు. ఆ మాటలు చెప్పేదానికంటే ముందుగానే మనం మాట్లాడుతుంటాం. అది కామన్గా మనిషి తాలూకా నైజం అయిపోయింది. కానీ మనము ఆ చెప్పినదంతా శాంతం విన్న తర్వాత మనకి ఏదైనా అభ్యంతరం ఉంటే తిరిగి మాట్లాడాలి. అందుకనే దేవుని వాక్యంలో మాట ఉంది, వినుటకు వేగురు పడువాడును మాట్లాడుటకు నిదానించేవాడే ఉండాలి. ఏంటంటే వినడానికి తొందరపడండి, మాట్లాడడానికి ఆలోచించి నిదానించండి. ఎందుకంటే ఎక్కువ పెక్కువ మాటల వల్ల ఏమవుతుందంటే దోషాలు వచ్చేస్తాయట. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడట? నీవు నా ఆజ్ఞను ఆలకిస్తే ఎంతో మేలు. ఇక రోమపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం మనం ఇప్పుడు అనుకున్నాం, వినుట వలన ఏమొస్తుందట? విశ్వాసం వస్తుంది. ఆ వినేది కూడా వాళ్ళు ఏం చెప్తున్నారో అది నిజమా కాదా, మన జీవితానికి అది సరిపోతుందా లేదా అని కూడా ఆలోచించుకోవాలట. అలాగే సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథంలో కూడా మాట ఏంటున్నదట, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. కాబట్టి మనం ఇక్కడ ఏమంటున్నాడు, ఇంకా అనేకమైన మాటలు ఉన్నాయి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 2వ వచనంలో ఏమంటున్నాడు? యెహోవా మాట్లాడుచున్నాడు, నీవు ఆలకించు. అంటే చెప్తున్నప్పుడు మనం ఆలకించాలట. ఇంకోటి ఏమంటున్నాడు? సామెతల గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో కూడా, నా కుమారుడా నా మాటలు నీ మనసునందు ఉంచుకో. మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటట? వినడం నేర్చుకోవాలి ముందు. ఎవ్వరు ఏది చెప్పినా వినదగును అని ఓ పద్యం ఉంది.
కాబట్టి మనం వినినంతని వేగిరపడక వివరింపదగున్ అంటే ఏంటట, వినండి, శాంతం విని, విన్న తర్వాత అది మంచిదో కాదో మనం ఆలోచించుకోలేము. ఎవరో చెప్తారు మన జీవితం కోసం, నువ్వు ఇలా చేస్తే బాగుంటుందిరా, ఇలా చేస్తే బాగుంటుందిరా, ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే వాళ్ళకి సలహాలు ఇవ్వడం చాలా ఈజీ, ఉచితమైన సలహాలను కూడా అంటారు. కాబట్టి వాళ్ళు చెప్పిందల్లా మనము వినొచ్చు, కానీ దాన్ని పాటించవలసిన అవసరం లేదు. మన జీవితానికి మనకు ఏది అవసరం ఉందో అది మాత్రమే విందాం. ఇక్కడ ఈ సమయంలో ఒక మంచి బైబిల్లో ఉన్నటువంటి ఒక ఉదాహరణ, జరిగినటువంటి సంఘటనను మీతో చెప్పాలని అనుకుంటున్నాను. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో ఒక సిరియా దేశానికి సైన్యాధిపతి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నయమాను. దేవుడే సిరియా దేశానికి జయం కలగజేశాడట. అందుకు ఏమైపోయింది, ఈ నయమాను ఆ దేశానికి రాజు అయినటువంటి దృష్టికి ఏమైపోయాడట, ఘనుడైపోయాడట. అతడు చాలా పరాక్రమశాలి. కానీ ఒక లోపం ఉంది ఆయనకి. లోపం అంటే బాడీలో ఒక జబ్బు ఉంది, అదేంటంటే కుష్ఠరోగం ఉందట. ఈ సిరియన్లు ఏం చేస్తున్నారు, దేవుడు ఇస్రాయేల్ మీద కోపం వచ్చి సిరియన్లకి అమాలేకులకి వాళ్ళందరికీ అప్పగించేసిన పరిస్థితుల్లో సిరియా వాళ్ళు కూడా ఏం చేశారంటే యెరూషలేం మీద యుద్ధానికి వెళ్ళి అక్కడి నుంచి కొంతమందిని పట్టుకొచ్చేసారు, గుంపులు గుంపులుగా తీసుకుని వచ్చేసారు. అందులో ఒక చిన్న పిల్ల ఉంది. దాని బైబిల్ ఏం రాశారంటే ఇశ్రాయేలు చిన్నది అని రాశాడు అక్కడ. అది వచ్చినటువంటి ఆ చిన్నదాన్ని ఏం చేశారు, తీసుకొచ్చి నయమాన్ ఇంట్లో తన భార్యకు పనిగత్తిగా పెట్టారు. ఈమె ఆమెకు సేవ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి చూస్తూ ఉంది, ఈ సైన్యాధ్యక్షుడికి ఉన్నటువంటి ఘనత, ఆ ఇంట్లో ఉన్నటువంటి భార్య, ఆ కుటుంబం అంతా చూస్తూ ఉంది. ఈ పిల్లని కూడా చాలా బాగా చూస్తుంటారేమో. ఈ పిల్ల ఒక రోజున అన్నది, అమ్మా ఏమన్నది, ఈ యజమానుడు, మన యజమానుడు షోమ్రోన్లో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్ళుంటే బాగుండేది, అక్కడికి వెళ్తే కుష్ఠరోగము బాగు చేస్తాడు, ఒక దైవజనుడు ఉన్నాడు అని చెప్పింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలో ఇది విన్నటువంటి ఈ నయమాను ఏం చేశాడు? ఈ నయమాను ఈ నయమాను ఈ మాటలు విని షోమ్రోన్లో ఒక దైవజనుడు ఉన్నాడట, అతను బాగు చేస్తాడట అని ఎవరి దగ్గరికి వెళ్ళాడు? సిరియా రాజు దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఈ సిరియా రాజు ఏం చేశాడు? అలాగైతే నేను ఇస్రాయేల్ రాజుకి దూత చేత పత్రికలు పంపిస్తాను, అలాగే 20 మణుగులు వెండి, 1,20,000 రూపాయలు బంగారు, 10 దుస్తులు బట్టలు తీసుకొని పోయి ఇస్రాయేల్ రాజుకు ఇవ్వు. ఆ పత్రికలో ఏమని రాసి ఉన్నదట? నా సేవకుడైన నయమాను కలిగిన కుష్ఠరోగం నీ బాగు చేయవలనని ఈ పత్రికను అతని చేత పంపించాను. ఎవరికి రాశాడు ఈయన? ఇస్రాయేల్ రాజుకు రాశాడు. నా సైన్యాధ్యక్షుడు తాలూకా కుష్ఠరోగం నువ్వు బాగు చేయించాలి. రాజుగారు ఏం బాగు చేస్తాడు? ఇస్రాయేల్ రాజు ఈ పత్రిక చదివి ఏం చేశాడట? వస్త్రాలు చింపుకున్నాడట. ఏంటి, నేను చంపడానికి బతికించడానికి నేనేమో దేవుణ్ణా? ఒకని కలిగిన కుష్ఠరోగాన్ని మాన్పడానికి ఇతను నా దగ్గర పంపించడం ఏంటి? నాతో కలహానికి కారణం వెతుకుతున్నాడా అని ఆలోచించాడట. ఇస్రాయేల్ రాజు ఈ బట్టలు చింపుకున్న సంగతి అక్కడ ఉన్నటువంటి దైవజనుడు, ఆ దేశంలో ఉన్న దైవజనుడు ఎలీషాకి వినిపించిందట. నువ్వెందుకు బట్టలు చింపుకోవడం? ఒక ప్రవక్త ఉన్నాడన్న సంగతి నీకు తెలీదా? నా దగ్గర పంపించు అని రాజు పంపించాడు. ఈ నయమాను గుర్రాలతో రథాలతో వచ్చి ఏం చేశాడట? ఎలీషా ఇంటి ద్వారం దగ్గర నిలిచాడట. లోపలికి వెళ్ళ. లోపల నుంచి తెలుసుకున్నట్టు ఎలీషా ఏమని కబురు పెట్టాడు? నువ్వు యోర్దాన్ నదికి పోయి 7 మార్లు స్నానం చెయ్యి, నువ్వు బాగైపోతావు, కుష్ఠరోగం పోతావు, శుద్ధుడు అవుతావు అని ఒక దూతను పంపించాట. అందుకు నయమానికి ఏమొచ్చింది? సైన్యాధ్యక్షుడు కదా, బయట దేశాన్ని నుంచి వచ్చాడు కదా, రాజుగారు రికమెండేషన్తో వచ్చాడు కదా. ఏంటది? నువ్వు నా దగ్గరకు వచ్చి ఏదో నీ దేవుడైన నామాన్ని బట్టి చెయ్యి ఇలాగిలాగ అంటే నేను బాగవుతాను అనుకున్నాను, నేను నన్ను వెళ్ళి యోర్దాన్ నదిలో 7 మార్లు మునగమంటావా? ఏ మా దేశంలో నదులు లేవనుకున్నావా? దమస్కు నదులైన అబనాయను, ఫర్ఫును ఇజ్రాయెల్ దేశంలోని కంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానం చేసి శుద్ధి నొందలేనా అని రుద్రుడైపోయాడట, రౌద్రుడైపోయాడట, తిరిగి వెళ్ళిపోతున్నాడట. కోపం వచ్చేసింది. స్నానం చేయమంటున్నాడేంటి? ఆ దేవుడి పేరు వచ్చి చేయి మీద ఇప్పుడు ఏదో బాగు చేసినట్టు ఇలాగ అనేసి బాగు చేయొచ్చు కదా, మ్యాజిక్ చేసినట్టు. అయితే అప్పుడు ఏం చేశాడట? ఇతనితో వచ్చినటువంటి దాసుల్లో ఒకడు, ఎవరితో వచ్చినటువంటి నయమాన్తో వచ్చినటువంటి దాసుల్లో ఒకడు వచ్చి అన్నాడట, నాయన, ఆ ప్రవక్త ఏదైనా గొప్ప బహుమానం అడిగాడు అనుకో, నువ్వు చెయ్యవా? ఏదైనా గొప్ప కార్యం చేయమన్నాడు అనుకో, చెయ్యవా? అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మన్న మాట దానికంటే మేలే కదా.
ఏంటట? గొప్ప బహుమానం కంటే మాట వినుట మేలే కదా అని చెప్పినప్పుడు, సర్లే ఏదో నాతోటి వచ్చినోడు చెప్తున్నాడు కదా అని వెళ్ళి దైవజనుడు చెప్పినట్లే యోర్దాన్ నదిలో 7 మార్లు మునిగాడట. దేహం ఏమైపోయిందంటే పసిపిల్లలాగా శుద్ధుడైపోయాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ 7 మార్లు మునిగాడా, లేకపోతే 10 మార్లు మునిగాడా, 3 మార్లు మునిగాడో, లేకపోతే యోర్దాన్ నదిలో మునిగాడా, లేకపోతే ఆ నదిలో మునిగాడా అన్నది కాదు. ఇక్కడ దేవుడు ఆజ్ఞాపించినట్లుగా దైవజనుడు ఒక మాట చెప్పాడు. ఇదేంటట? మాట వినుట శ్రేష్టము. ఆయనకి ఒక దాసుడికి అర్థమైంది, ఓ నిన్ను ఏదైనా గొప్ప బహుమానం అడిగితే ఇవ్వడానికి నువ్వు సిద్ధమే కదా, దానికంటే నువ్వు వెళ్ళి యోర్దాన్ నదిలో వినన్న మాట మేలు కదా అని చెప్తే ఎవరి మాట విన్నాడు? ఓ ఎవరో పక్కనున్నాడు మాట విన్నాడు. ఇది ఎప్పుడైతే బాగుపడ్డాడో పరివారంతో కూడా ఆ దైవజనుడి దగ్గర తిరిగి వచ్చేసాడట. తెలిసి చిత్తగించు, నీ దేవుడు ఈ లోకంలో ఉన్న దేవుడి కంటే, లోకంలో ఉన్నటువంటి వారందరికంటే నీ గొప్ప దేవుడు, ఆయన తప్పించి మరే దేవుడు లేడు అన్నాడు. అంటూ ఇప్పుడేం చెప్తున్నాడు? నా దగ్గర బహుమానం తీసుకో. ఎలీషా అంటున్నాడు, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా నీ దగ్గర తీసుకోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఉచితంగా ఇచ్చాడు, ఉచితంగా చేయమని మనకు దేవుని సెలవై ఉన్నది. ఇక్కడ మనము చదవబడినటువంటి మాటల్లో ఏమైందట? దేవుని గురించినటువంటి మాట వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ వినుట ఎవరి గురించి అవ్వాలట? క్రీస్తుని గురించి. క్రీస్తు అంటే యేసు అని కాదు అక్కడ అర్థం. క్రీస్తు అనగా అభిషిక్తుడు, దేవుడు చెప్పినటువంటి మాట. అందుకనే పరిశుద్ధ గ్రంథం అనేక మార్లు మాట విను, మాట విను, మాట విను. మనం ఏ మాట మాట్లాడినా ఎదుటి వారికి మేలు కలుగునట్లుగా ఏమన్నదట? మనము చెప్పేవారికి ఎలా ఉండాలంటే మేలు కలిగేటట్లుగా చెప్పాలి, వాళ్లకు సంతోషించేటట్లుగా చెప్పాలి. అలాగే మనం ఏది చెప్పినా వినగలిగినటువంటి పరిస్థితుల్లోకి మనం ఉండాలి. అంతేగాని ఆడ నాకు చెప్పేది ఏంటి? చాలాసార్లు అనుకుంటాం మన తోటివారు, లేకపోతే మనకంటే పెద్దవారు, లేకపోతే చిన్నోళ్ళు, ఏదో ఓయ్ నువ్వు నాకు చెప్పేదేంటి, నాకు అన్నీ తెలుసు.
ఎవరు చెప్పినా వినడం నేర్చుకుందాం ముందుగా, మనము దానికి సమాధానం తర్వాత చెప్పొచ్చు. అందుకన్న వినటానికి వేగిరపడాలట, చెప్పడానికి ఆలోచించాలట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదేనా మనం ఏం నేర్చుకున్నామంటే గొప్ప బహుమానం కంటే మాట వినటం మేలే కదా. ఇక్కడ మనం చూసినట్లయితే ఇశ్రాయేలు చిన్నది, ఎంత విశ్వాసం ఉంది, ఎలా వచ్చింది అమ్మాయి? ఒక అందరూ తల్లిని ఎక్కడ తీసుకుపోయారో తెలీదు, తండ్రిని ఎక్కడ తీసుకుపోయారో తెలీదు, ఈ పిల్ల మాత్రం ఒక్కరిదైపోయింది. కాకపోతే ఒక మంచి నయమాను భార్య ఇంట్లో పడింది, ఆమెకు సహాయం చేస్తూ ఉంది. ఇంత చేసినా, ఇంత దాస్యత్వంలోనికి వచ్చినా, జీవితంలో అన్నీ పోయి అనాథ అయిపోయిన పిల్ల కూడా ఒకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున తల్లిదండ్రులు లేకపోతేనో, తల్లిదండ్రులు చనిపోతేనో, దూరం అయిపోతేనో, బంధువులు దూరం అయిపోతేనో, మనము దేవుని బిడ్డలమైనప్పటికీ కూడా దేవుడు మాకేం చేశాడు, దేవుడు మాకేమి చేయలేదు, మేమెందుకు దేవుని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నటువంటి స్థితిలో ఇక్కడ అందుకనే రాశాడు, ఇశ్రాయేలు చిన్నది. ఏమంటుంది ఆవిడ? ఇదిగో షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్తే బాగు చేస్తాడు కదా. మనం అంటాం కదా, చాలాసార్లు అంటాము ఏమని, మరి అంత దేవుడైతే ఈ పిల్ల తల్లిదండ్రులు పోకుండా చూడొచ్చు కదా. కాదు, మన జీవితంలో కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఇరుకొచ్చినా ఈ పిల్లకి తెలుసు సువార్త చెప్పడం అంటే ఏంటో తెలుసు, ఎదుటివారిని రక్షించడం అంటే ఏంటో తెలుసు. ఎవరికి చెప్పాలి మనం సువార్త? ఎవరికి చెప్పింది అమ్మాయి? ఖచ్చితంగా అవసరంలో ఉన్నటువంటి నయమానికి చెప్పింది. మరి మనం కూడా సువార్త ఎలా చెప్పాలి? ఎవరైనా అనారోగ్యంలో ఉన్నారా, శ్రమల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, ఇదిగో ఆ ప్రవక్త దగ్గరికి వెళితే ఆయన ప్రార్థన చేస్తే నీ కష్టాలు పోతాయమ్మా, నీ అనారోగ్యాలు పోతాయమ్మా, నీ రోగాలు పోతాయమ్మా అని చెప్పాలి. అంతేగాని బాగా ధనవంతుడి దగ్గరకు లేకపోతే బాగా పలుకుబడున్న దగ్గరికి వెళ్ళి అయ్యా మీరు దేవుణ్ణి నమ్ముకోండి అంటే నేను ఎందుకు నమ్ముకోవాలి, నాకున్న దేవుడు సరిపోరా? కాబట్టి ఇక్కడ మనం రెండు మాటలు మనం నేర్చుకున్నాం. ఒకటి, సువార్త ఎవరికి ప్రకటించాలి. రెండవది, మాట ఎవరు చెప్పినా వినాలి. ఇదిగో ఏమంటున్నాడు యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, కాదు, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనం ఏమంటున్నాడు అక్కడ చూడండి ఒకసారి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 19వ వచనం చాలా మంచి మాట ఉన్నది.
మీరు సమ్మతించి నా మాట వినిని ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించుదురు. మాట వినాలి, సమ్మతించాలి. సమ్మతిస్తే భూమి యొక్క మంచి పదార్థాలు. బైబిల్లో ఒకసారి ఇలా ఎందుకు రాశాడు బైబిల్లో, అలా ఎందుకు రాశాడు, లేకపోతే ఈ ఆశీర్వాదాలు ఎవరికి ఇచ్చాడు, అబ్రహాం కదా ఇచ్చాడు, లేకపోతే ఇస్సాక్ కదా ఇచ్చాడు, ఇది నాకు కాదు కదా, లేకపోతే యాకోబుతోటి కదా మాట్లాడుతున్నాడు. కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము లేకుండా ఏది సంపూర్తి కాలేదని పౌలు గారు చెప్తున్నారు. ఇవన్నీ మన కొరకే. దేవుని ఆశీర్వాదములు ఎన్ని అయినను అవన్నీ అవునన్నట్టుగానే ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వినడం నేర్చుకుందాం. ఆ వినేది కూడా ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి దైవజనుడు మనతో ఏం చెప్తున్నాడో, ఎలా చెప్తున్నాడో దానికి అడ్డు క్వశ్చన్లు మనం వేయకూడదు. ఒకటి మనం ఏం చేయాలి, బైబిల్ అలా ఉందో లేదో పరిశీలన చేసుకోండి. అంతేగాని ఇలా ఎందుకు చేయాలి, అలా ఎందుకు చేయాలని ఎప్పుడూ దైవజనుడిని అడగొద్దు. ఎప్పుడైతే మాట వింటారో, మాట వింటే ఏమవుతుందట, నీ నీతి సముద్ర తరంగముల వలెను, ఇంకేంటట, ఆలకిస్తే క్షేమము నది వలెను, నీ సంతానము ఇసుక వలెను అభివృద్ధి చెందుతారట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆ మాటలు విందాము, మాటల ప్రకారం నడుచుకుందాము. ఈ మాటలను బట్టి దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఇదిగో గొప్ప బహుమానము కంటే మాట వినుట మేలే కదా. అవును ప్రభువా, ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తాము అంటే ఏం బహుమానం కావాలి? కానీ ఇక్కడ ఏంటంటున్నాడంటే బహుమానం కంటే మాట వినటం మేలు. ఆలకిస్తే, చెప్పే మాటలు ఆలకిస్తే వినడానికి వేగిరి పడేవారముగా, మాట్లాడడానికి ఆలోచించేవారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరు ఏది చెప్పినా మనం అది జాగ్రత్తగా విని దానిలోని మంచిని తీసుకుని మనకు అవసరమైన మాటలను జాగ్రత్తగా గమనించుకుని జీవితంలో సాగిపోవడానికి మీ కృపా కనికరాన్ని కోరుతూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నా అనుదినం మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మంది ఫ్రెండ్స్కి పంపించాలనుకున్నప్పుడు షేర్ చేయండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.